హలో, Balu మ్యాట్రిమోనీ సెంటర్ అండి. ఓహో, మీరా వెంకట్రావు గారు, బాగున్నారా? అవునండి అవునండి, అదే అదే బెంగళూరులో అబ్బాయి ఉన్నాడు, సాఫ్ట్వేరు, 20 లక్షలు ప్యాకేజ్. అబ్బాయి వరంగల్లో ఎన్ఐటి అయిపోయింది, ఎంటెక్. అదే అదే మెకానికల్. బెంగళూరులో ఉన్నాడు పిల్లోడు, చూసొస్తాను. మీరేమనుకోకపోతే నాకు ఫోన్పే ఒక 20,000 వేయండి. 10,000 వేస్తే ఏమిటికైతే నా ఖర్చులు సరిపోతుంది 10,000. ఇక్కడ కారు మాట్లాడుకోవాలా, ఆ పిల్లోని తాగిపోవాలా, ఎట్లోటి చూసుకోవాలి కదా, అన్ని చూసుకొని రావాలి కదా. 20,000 ఫోన్పే చేయండి. 19,000 వద్దు, 20,000 చేయండి, సరేనా? ఎవరు వస్తున్నారు సార్, రండి కూర్చోండి. ఏం సార్ ఎట్లున్నాడు అల్లుడు? అల్లుడు కూతురు కాపురం ఎట్లుంది? పెళ్ళి దాదాపు 20 రోజులు అవుతుంది.
ఏంది? ఆ? ఏంది ఏమిటి నా బిడ్డ ఏంది నువ్వు మంచి సంబంధం అని చెప్పి, అమెరికా సంబంధం అని చెప్పి.
నువ్వే కదా సార్ అమెరికా సంబంధం కావాలని మీరే కదా.
కరెక్టే, నేనేం కాదని లేదు. అమెరికా సంబంధం చూడమంటే బాత్రూమ్లు కడిగే ఉండి చూపిస్తావా నువ్వు?
బాత్రూంలో అడుగుతున్నాడు, మాకు ఎట్లా తెలుస్తుంది సార్? మీరు ఏమన్నారు?
ఊరుకోపా నువ్వు, ఏం మనిషి నువ్వు?
కాదు సార్, నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి. చెన్నైలో సంబంధం చూపించిన, మాకు చెన్నై సంబంధం వద్దు, బెంగళూరు వద్దు, హైదరాబాద్ వద్దు, ఏంది వద్దు, మాకు అమెరికా సంబంధమే కావాలా, నాకు 50 కోట్లు ఆస్తుందని మీరే అన్నారు. నేనేం చేస్తున్నా, అమెరికా సంబంధం చూస్తే ఫోటో కూడా చూపిస్తే నువ్వు ఏం చేస్తావు, బాగుండాలి, ఎర్రగా బుర్రగా 6 అడుగులు ఎత్తున్నాడు, ఇట్లా అల్లుడు దొరకడు నా అదృష్టము, మంచి సంబంధం చూపినా నువ్వే అంటే కదా.
ఏ అట్లా నువ్వు చూసి ఫోటోలు చూపించా మోసం చేస్తావా నువ్వు?
నేనేందుకు
ఇట్లా మనుషులు ఇట్లా బుద్ధి మనుషులు పెట్టుకునేది. 50,000 అడ్వాన్స్ ఇచ్చిండేది. ఆ 50,000 కాదని నిన్ని కాదని నేను 5 లక్షలు ఇచ్చినా.
ఆ?
కాదు సార్, ఏ ఆవేశపడద్దాను సార్. మీరు ఏమి, నేను అమెరికా సంబంధం ఏదన్నా చూడని చెప్పింది మీరు చూసిన అమెరికా సంబంధం నేను 50,000 తీసుకుంటానన్నా, నువ్వేమి కాదు మంచి అల్లుడు పట్టించినావు, బాగుండు ఎర్రగా బుర్రగా మీరే 5 లక్షలు ఇచ్చి మళ్ళా మొన్న మోపించినానంటే ఏంది?
కాదు అమెరికా. మరి అట్లాంటప్పుడు నువ్వేం చేయాలా?
నేను ఇవ్వన్నా?
మంచి సంబంధం చూడాలా. పోయి పోయి బాత్రూమ్లు కడిగేవాడిని చూపించినాడప్ప.
కాదు సార్,
ఆ పాప అయితే మొత్తుకుంటుందయ్యా.
గొంతు కోసినావు, తడి కూడా
ఆ తడిగుడ్డు.
తడి
నేను ఎందుకు కొత్త
ఏ ఊరుకో. ఇట్లా ఎంతమందిని ఎంతమంది నాశనం చేసినావు నువ్వు?
నాశనం చేస్తాను. కొద్ది నువ్వు ఆవేశపడుతున్నావు, నీ మాట.
కాదు సార్, మీరేమన్నారు?
ఏ ఊరుకో.
అమెరికా సంబంధం అన్నారు. అమెరికా సంబంధం అంటే బాత్రూమ్లు కడిగింది, నేను అమెరికా పోయి చూసింటారో చెప్పు.
నువ్వేం చెప్పినావు?
ఎవరా
బాత్రూమ్ కడిగేవాడు ఆడా అని ఏమని చెప్పినావా మాకి?
మాకు తెలియదు కదా. ఆ పిల్లోడు ఏదో సాఫ్ట్వేర్ కంపెనీ, పెద్ద పెద్ద కంపెనీ ముందర టై బూట్లు వేసుకుని ఫోటో దిగినాడు.
ఆ,
ఫోటో దిగినాడు, ల్యాప్టాప్ ముందు ఎందుకు చేసుకున్నాడు, ఫోటో దిగినాడు.
మనకు చూపించింది కూడా అదే కదా.
ఫోటో దిగి కాదు మళ్ళీ మళ్ళీ ఆడి నేను చూసి వచ్చినాను చెప్పండి.
అదే ఆ ఇట్లా ఇట్లా ఇట్లాగే అన్ని చెప్ప. మంచి బాలు ఏమిటి అది
మ్యారేజ్ బ్యూరో.
కాదు సార్, ఇప్పుడు మీది ఒకటే, మీరు మోసపోయి నన్ను అంటే నేనేం చేసేది?
మ్యాట్రిమనీ అంట. ఆ మేమే నువ్వు మోసం చేసిండేది నువ్వు.
ఎట్లా చేస్తా మోసము? నేను చెన్నై సంబంధం చూపించిన చేసుకోమన్నా, బెంగళూరు సంబంధం చూపించిన చేసుకున్నారా? నాకు 50 కోట్లు వస్తుంది, నాకు అమెరికా సంబంధమే కావాలన్నావు.
అవును అవును, ఇప్పుడు కూడా చెప్తా.
అమెరికా సంబంధం నేను చూపించిన, వాడు బాత్రూంలో కడిగేది నాకెట్లా తెలుస్తుంది?
ఉండునా?
దబాయిస్తున్నావు మమ్మల్ని?
నేను జరిగింది చెప్తాను సార్.
ఏ నీకే మా హోదాకి మా లెక్క మా దగ్గర ఉండేదానికి మంచి సంబంధం చూపించమని మేము అడిగినామా లేదా?
కాదు మళ్ళీ ఆ పిల్ల పెద్ద పెద్ద ఇప్పుడు నేనేమైనా అమెరికా పోయి ఏమైనా చూసింటానా?
ఆ? అంటే నువ్వు కనుక్కోవాలి కదా అవన్నీ.
అమెరికా ఏమైనా చూడలేదు కదా నేనేమి. ఏదే కనుక్కున్నాం సార్, కనుక్కోయింటేనే ఆ పిల్లోడు పెద్ద పెద్ద కంపెనీలో పని చేస్తున్నాను అన్నాడు. ఫోటో చూపించిన, ఎర్రగా బుర్రగా బాగుండాలి, ఇట్లాంటి అల్లుడే నాకు కావాల్సిందేదని ఒప్పుకొని పోయి పెళ్ళి అయిన తర్వాత బాత్రూమ్లో కడుగుతాడంటే ఏం చేసేది
ఏంది మా పాప అయితే ఏడుస్తుంది. ఆ పాప నా జీవితాన్ని నాశనం చేసి పెడుతుంది కదా నాన్న. నన్ను అంటదయ్యా నువ్వు చేసిండే తప్పుకి.
అవన్నీ అట్లా వద్దు.
సార్? మీరే అమెరికా సంబంధం చూడమంటారు కాదు
ఏ అవన్నీ వద్దులే, అవన్నీ వద్దులే, చెప్పినట్లు విను.
సార్, మర్యాద మాట్లాడండి.
ఏ ఏ నేను బాయ్ నాకు తెలియకుండా 5 లక్షలు ఇచ్చినావు కదా, మళ్ళీ
కాదు, మర్యాద ఇచ్చి మాట్లాడండి మీరు.
5 లక్షలు 5 లక్షలు వండి కొట్టిండయ్యా.
పంపించినావు కదా. ఏ రేపు పొద్దున వస్తా, ఆ 5 లక్షలకి ఇంకో 5 లక్షలు వేసి ఇయ్యలేదనుకో కొడక, ఏం చేస్తానో తెలియదు. ఫస్ట్ వీని మ్యాట్రిమోని మూసేయమను. రేపు వస్తాము లెక్క ఈ పొద్దునకి నీకు పెట్టుకొని ఇట్లే మ్యాట్రిమోని ఉన్నావనుకో, మెడక మీద తలకాయ ఉండదు.
లెక్కలు ఎందుకు ఇస్తారు సార్? మ్యాట్రిమోని ఎందుకు క్లోజ్ చేసుకోవాలి నేను?
ఏంది మన నుంచి చెప్పినావు
చేయాలా అని.
ఫస్ట్ 5 లక్షలు వెనక్కి
కదా.
ఏది
నువ్వు చేసిండే సంబంధానికి.
సరే లేరా, నువ్వు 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 ఉండరా, రేపు రేపు ఆకలి తీసుకొని ఇంకా చెప్తాం. నువ్వు రే, నీ చేతనైతే నువ్వు పెట్టుకోరా.
ఇదో నువ్వు 5 లక్షలు ఇస్తే ఇచ్చినట్ల.
వాడు పెట్టని, వాడు పెట్టని ఎట్లా పెడతాడు పెట్టిన వాడు ఈ సేవ ఎట్లా పెడతాడో చూస్తాను.
అదే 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 5 లక్షలు. ఇప్పుడు నువ్వు ఏమని చెప్పినావు? మంచి సంబంధము.
అమెరికా సంబంధం మీరు కోరినారు సార్, అమెరికా సంబంధం మీరు కోరింది ఇది.
ఏంటి అమెరికా సంబంధమా? నువ్వు గుడ్డులో సెగట్లా నువ్వు బాగా చేసినావు కానీ.
అట్లా
అమెరికా సంబంధం మీరు కోరింది.
రేపు వస్తారా భయ్? రేపు వస్తాలే.
రేపు వస్తాం చూడే.
ఇంత ఇట్లా తలక్కలు తింటున్నారు. నారాయణ స్వామి, రే ఆఫీస్ దగ్గర రారా, ఎవరో వచ్చినారో అమెరికా సంబంధం చూడమన్నారు, చూసినారా? మళ్ళీ నాకు వార్నింగ్లు ఇస్తాను, నువ్వు మ్యాట్రిమోని సెంటర్ ఎత్తేసుకోవాలా, 5 లక్షలు ఎనికి ఇయ్యాలా. ఇప్పుడు వాళ్ళు చెప్పినారా, ఇంతకుముందు చెన్నై సంబంధం చూపించిన, హైదరాబాద్లో సంబంధం చూపించిన, బెంగళూరు సంబంధం చూపించిన, మాకు ఇండియా సంబంధం లేవద్దు, మాకు 50 కోట్లు ఆస్తుంది, మాకు అమెరికా సంబంధమే కావాలన్నారు. అమెరికా సంబంధం చూపించినానా, ఆడపోయి ఈ పాప కాపురం చేసేపోయిందంటే వాడేదో బాత్రూముల్లో ఏదో కడుక్కుంటున్నాడండి ఉద్యోగం. ఇటు ఇప్పుడు ఇటు నుంచి పోయిన వాళ్ళు 10 మందిలో 8 మంది బాత్రూమ్లే కదా ఆడ కడిగేది. ఏం పెద్ద లక్ష లక్షలు ఉద్యోగాలు ఏమైనా చేస్తున్నారా? రారా రే ఇక్కడ రారా, తొందరగా రారా, భయం అవుతుంది నాకు.
有人，有。